చిన్న పామునైనా పెద్ద దెబ్బతో పెద్ద కర్రతో కొట్టాలని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అట్లా పాకిస్తాన్ ఇండియా అటాక్ ఆఫ్టర్ అటాక్ వరుస పెట్టి కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నాలుగు రోజులు మాత్రమే మనం వాళ్ళ మీద దాడులు చేశామా అంటే కాదు. ఇవాళ రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ అనబడేటువంటి ఒక సెపరేట్ అస్త్రాన్ని భారత్ పాకిస్తాన్ మీద సంధించింది. మీర్ యార్ బలూచ్, ఇతని పేరు వినే ఉంటారు, ప్రముఖ రచయిత, సోషల్ యాక్టివిస్ట్. ఇతను డైరెక్ట్గా ఇతను భారతదేశ ప్రభుత్వాన్ని కోరుతున్నాడు. ఢిల్లీలో మేము మా బలూచిస్తాన్కి సంబంధించినటువంటి రాయబార కార్యాలయము, ఎంబసీని ఓపెన్ చేస్తాము, మీరు యాక్సెప్ట్ చేయండి అని మోడీతో చెప్తున్నారు. చూస్తే ఎవరైనా భారత్ యొక్క రోల్ ఏంటి అనేది అర్థం చేసుకోవాలి. బలూచిస్తాన్ అంటే పాకిస్తాన్లో ఉండే ప్రాంతం, ఏ వేరే ఒక దేశం అనే పొరపాటు అనుకోకండి ఎవరు. నైన్టీన్ ఫార్టీ సెవెన్కి ముందు బలూచిస్తాన్ కూడా భారత్లో భాగమే. అంటే ఈరాన్ సరిహద్దుల దాకా మన దేశం గురించి మాట్లాడాలి. అలాంటిది మీకు ఐక్యరాజ్య సమితి అంగీకరించాలి, లేదా అమెరికా, రష్యా, చైనా మమ్మల్ని ఒక విడిదేశంగా అంగీకరించండి అని చెప్పి బలూచిస్తాన్కి సంబంధించిన సోషల్ యాక్టివిస్ట్ అడగట్ల ఆ మాట. భారత్ నువ్వు ఒప్పుకో చాలు, నువ్వు ఒప్పుకుంటే ప్రపంచమే ఒప్పుకున్నట్టు నాకు అంటున్నాడు ఆయన. ఎంత పెద్ద విషయం ఇది. వీళ్ళు ఏమంటున్నారు, పాకిస్తాన్ అబ్బడవే ఈ డెవిల్ ఏదైతే ఉందో ఈ డెవిల్ని రెండు చేయాలి, డ్యామేజ్ చేయాలి, డెస్ట్రాయ్ చేయాలి, దెబ్బ తీయాలి. అలా తీయాలి అంటే బలూచ్ భారత్ ఫ్రెండ్షిప్ మాత్రమే మార్గము. మనం కలిసామంటే పాకిస్తాన్ అబ్బడే దేశాన్ని పూర్తిగా డెస్ట్రాయ్ చేసేయవచ్చు. ఇది వీళ్ళ పిలుపు ఇప్పుడు ఇండియా మీద. ఇంకోవైపు చూస్తే కశిష్ చౌదరి అనేటువంటి ఒక మహిళ, ఇరవై ఐదేళ్ల మహిళ, ఇరవై ఐదేళ్ల మహిళ ఫస్ట్ హిందూ అసిస్టెంట్ కమిషనర్ ఎక్కడ? బలూచిస్తాన్లో. బలూచిస్తాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ ఈ పరీక్షల్ని క్లియర్ చేసినటువంటి మహిళ, హిందూ మైనారిటీ ఆ దేశంలో. సో ఈ బ్యాలెన్సింగ్ యాక్ట్ని చూస్తే మనం బలూచిస్తాన్ ఇవాళ ఒక విడి దేశం. రెండు వారాల క్రితం మనం ఆడుకున్నాం ఒక వీడియోలో, మనకేమనిపించింది మన అంచనాల ప్రకారం
సైన్యము పిఓకే దాకా వచ్చి తన భూభాగాన్ని ఉన్న పాకిస్తాన్ అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అని వాళ్ళు ఒక భ్రమలో ఉన్నారు చూసారా?
అని చెప్పి తీసుకొచ్చి మోహరిస్తే ఇక్కడ బలూచిస్తున్న వాళ్ళు ఏం చేస్తారు, ఒక విడి జెండా, ఒక కొత్త మ్యాప్ తయారు చేసుకుని వరే నువ్వు వెళ్ళిపోరా, ఇది మా విడి దేశం అంటారు అని మనం కొన్ని వారాల క్రితమే మాట్లాడుకున్నాం. ఇవాళ మీరు గూగుల్ చేసుకుంటే వాళ్ళు జెండాలు పట్టుకుని ఒకవైపు భారత్ జెండా, ఇంకోవైపు బలూచిస్తాన్ బండాన్ని పట్టుకుని జెండాలు, పాకిస్తాన్ టోటల్గా మనం ధ్వంసం చేద్దాము, పాకిస్తాన్ దేశమే లేకుండా చేద్దాము, మన ఫ్రెండ్షిప్ మాత్రమే దీనికి మార్గం అని చాలా ఓపెన్గా చెప్తున్నారు వాళ్ళు. అటువైపు కూడా వాళ్ళు కూడా మాట్లాడే పరిస్థితి ఖైబర్ తాక్ ఖైబర్ తాక్ కుంకువాలో. సో ఈ ప్రాంతాలను మేము కలిపేసుకుంటామని చెప్తున్నారు ఓపెన్గా. ఈ బలూచిస్తాన్ అనుకుంటే అది ఒకప్పుడు ఇండియాలో ఉండేది. వీళ్ళు ఇజ్రాయెల్ అనబడేటువంటి దేశాన్ని చూస్తే అక్కడ ఎవరుంటారు నివసించేది? యూదులు. యూదులతో ముఖ్యమైనటువంటి దేశం అది. ప్రపంచంలో ఎక్కడున్న యూదులు వాళ్ళ దేశం ఇజ్రాయెల్. ఇవాళ భారత్లో ఉంటారు, అక్కడ ఎన్నికలు అనుకుంటే ఇక్కడ ఆన్లైన్లో వాళ్ళు ఓటింగ్ వేయొచ్చు. ప్రపంచంలో వాళ్ళు ఎక్కడి నుంచి అయినా కూడా వాళ్ళకి ఓటింగ్ సౌకర్యం అనేది కలిగింది, ఇజ్రాయెల్ కల్పిస్తుంది అట్లా. అలాగే బలూచిస్తాన్ కూడా బలూచ్ అనబడే జాతి ఉంది చూసారా, ఇది ప్రపంచ స్థాయిలో ఉంటారు, వీళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు. వాళ్ళ కోసం ఒక విడిదేశం కావాలి. ఇదే ప్రపోజల్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కూడా పెట్టారు. ముందు భారత్తో మమ్మల్ని కలిపేయండి, మా కోసం ఒక ప్రాంతాన్ని, ఎట్లయితే పంజాబ్ అంటున్నామో, రాజస్థాన్ అంటున్నామో, ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళ కోసం ఒక రాష్ట్రం, అట్లా బలూచ్ వాళ్ళ కోసం ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి ఇవ్వండి అని చెప్పి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వాళ్ళు అడిగారు. కానీ మధ్యలో పాకిస్తాన్ ఉంది. అది ఒక సువర్ణ అవకాశం అప్పట్లో, గోల్డ్ మైన్ ఆ ప్రాంతం అంతా కూడా. ఎటు చూసినా ఆ ప్రాంతంలో భూమిలో బంగారము, సిల్వర్ ఇవన్నీ కూడా, మినరల్స్ ఇవన్నీ దొరుకుతాయి. కానీ మనం కావాలనేసే బలూచిస్తాన్ మనం కలుపుకోలేకపోయాం. మన నాయకుల యొక్క దుర్మార్గం అది అప్పట్లో. ఇవాళ విడిదేశం అనుకుంటే ఇక్కడ పాకిస్తాను నాలుగు రోజుల పాటు పాకిస్తాన్ యొక్క ఎయిర్ బేసెస్, వాళ్ళ డ్రోన్లు, వాళ్ళ మిసైల్స్, ఇదే మనం మాట్లాడుకున్నాం. బ్యాక్ డోర్లో మీరు చూస్తే మన యొక్క వ్యూహము మోడీ అనండి, అజిత్ దోవల్ అనండి, జయశంకర్ ఎవరైనా అనండి, త్రివిధ దళాలు అనండి, వీళ్ళు పాకిస్తాన్ మాత్రమే టార్గెట్ చేయట్లే. మనం జాగ్రత్తగా గమనిస్తే మనం మన డాక్యుమెంట్లో, నేషనల్ సెక్యూరిటీ డాక్యుమెంట్లో డైరెక్ట్గా చైనాని టార్గెట్ చేస్తున్నారు వీళ్ళు. చైనా మేడ్ ఆయుధాలు అని చెప్పి రాస్తున్నాం క్లియర్గా. అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఒకవైపు ఏమో అమెరికా వాళ్ళు, ఇంకోవైపు ఏమో చైనా వాళ్ళు, వీళ్ళు పాకిస్తాన్ని తమ భుజస్కంధాల్లో మోసి నెత్తిన పెట్టుకుని మనకి ఎంతగా ద్రోహం చేశారో ఇవాళ మనం ప్రతీకారం తీర్చుకునే పరిస్థితి. అమెరికా వాడిచ్చిన యుద్ధ విమానాలు ఇంకా పాకిస్తాన్లోనే ఉన్నాయి. పాకిస్తాన్ సపోర్ట్ ఇంకా ఉన్నట్టే కదా మరి. సో వాళ్ళు దాన్ని లాక్ చేసేసుకుని వాళ్ళ ప్రాంతాల్లో ఇవన్నీ కూడా పాకిస్తాన్ ఏం చేయగలుగుతాడు? సో అమెరికా వాడు చేశాడా అంటే లేదు, నా విమానాలు దాచిపెట్టి అన్నాడు. చైనా వాడు ఏం చేశాడు? ఇంకా ఇంకా చేయి, ఇంకా వాళ్ళ మీద యుద్ధం చే ప్రయత్నాలు చేయ అంటున్నాడు. ఒక డ్రోను ఒక మిసైల్ అయినా భారత్లో వెళ్ళి పడాలి అని చెప్పి రెచ్చగొట్టాడు. సో వీళ్ళిద్దరికీ బుద్ధి చెప్పాలనుకోండి, పాకిస్తాన్ అంటే ఒక చిన్న దేశాన్ని ఎంచుకుని మనం ఈ అగ్రరాజ్యాలకి ఇవాళ బుద్ధి చెప్పినట్టయింది. ఇందులో ఉన్న విషయం అదే. కాబట్టి ఇవాళ బలూచిస్తాన్ని కూడా పాకిస్తాన్ నుంచి కట్ ఆఫ్ చేసేస్తాము అనుకోండి, ఢిల్లీలో వాళ్ళ ఎంబసీని ఓపెన్ చేయాలి. చేసే ఆలోచనలో మోడీ ఉన్నారని, అక్కడికి వెళ్ళి మరీ ఈ అంశాన్ని అప్రూవ్ చేసే వచ్చే ఆలోచనలు ఉన్నారనే వార్తలు అయితే వస్తున్నాయి. అలా వెళ్ళడం కరెక్టా కాదా, మీరేమనుకుంటారు? కామెంట్ చేయండి.